హాయ్ అండి, welcome back to our channel Mahnav Mom vlogs. ఈరోజు మన వీడియోలో నేను చేయబోయే రెసిపీ వచ్చేసి ములక్కాడ నిల్వ పచ్చడి అండి. ఇది ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే 6 మంత్స్ వరకు మీకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తినొచ్చు. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి ఇది కొంచెం వేసుకొని తిన్నారంటే ఒక్క ముద్ద కూడా మిగిల్చకుండా కడుపు నిండా తినేస్తారు. సమ్మర్లో తక్కువ కాస్ట్లో ఎక్కువ ములక్కాడలు దొరుకుతాయి కాబట్టి డెఫినెట్గా అయితే మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ ములక్కాడ నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూపించేస్తాను, పదండి. ములక్కాడల పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ ఒక 3 ములక్కాడలను తీసుకోండి. మరీ సన్నగా ఉండేవి కాకుండా కొంచెం లావుగా కండగల కాయలు ఉంటాయి కదా, అవి తీసుకుంటే పచ్చడి టేస్టీగా వస్తుంది. ఇప్పుడు వీటిని 1.5 ఇంచు పొడవుతో కట్ చేసేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత నీట్గా ఒక 2-3 సార్లు వాష్ చేసుకొని కొంచెం కూడా తడి లేకుండా ఒక పొడి క్లాత్ తీసుకొని ఇలా తుడిచేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. నేను ఇక్కడ 1 కిలో ములక్కాళ్ళకి పక్కా కొలతలు చెప్తున్నాను. మీరు ఎక్కువ చేసుకున్నా తక్కువ చేసుకున్నా దీని ప్రకారంగా అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. మీరు ములక్కాడని కట్ చేయకముందే నీట్గా వాష్ చేసుకుని తుడుచుకున్న తర్వాత కట్ చేసుకోండి. అప్పుడు ఎక్కువ టైం పట్టకుండా ఉంటుందండి. ఇలా తడి లేకుండా నీట్గా తుడుచుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసుకొని మిగతా ప్రాసెస్ చూద్దాం. ఒక బౌల్ తీసుకొని పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోండి. చింతపండు మాత్రం బాగా నానాలి. మీ దగ్గర టైం ఉంటే చల్లనీళ్ళు పోసేసుకొని ఒక గంట ముందుగా నానబెట్టుకోవచ్చు. లేదు మా దగ్గర టైం లేదు ఇప్పటికిప్పుడే చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఒక చిన్న టిప్ చెప్తాను. వాటర్ని గోరువెచ్చగా వేడి చేసి ఇందులో పోయండి. అప్పటికప్పుడే గుజ్జు గుజ్జుగా అయిపోయి త్వరగా నానిపోతుందండి. ఇక్కడ నేను కూడా వాటర్ని గోరువెచ్చగా వేడి చేసి ఇందులో పోస్తున్నాను. ఇప్పుడు చూడండి కలర్ 5 నిమిషాలకి ఎలా మారిపోతుందో. చూసారు కదా, చింతపండు చాలా తక్కువ టైంలో చాలా చక్కగా నానిపోయింది. ఇలా నానిన తర్వాత దీని నుండి మనం చింతగుజ్జును తీసుకోవాలి. మీరు చింతపండు రసం తీసుకునేటప్పుడు మరీ వాటర్ ఎక్కువ యాడ్ చేయకుండా కొంచెం చిక్కగా తీసుకోవాలి. చింతపండు మొత్తం పిసికిన తర్వాత ఒక స్ట్రైనర్లో వడకట్టుకొని దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ మెంతులు వేసుకొని దోరగా వేయించుకోండి. ఇవి ఇలా లైట్గా వేయించుకున్న తర్వాత పూర్తిగా చల్లారనిచ్చి మిక్సీ జారుకు ట్రాన్స్ఫర్ చేసుకొని మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇంకా మీ దగ్గర తెల్ల నువ్వులు ఉంటే ఒక 2 స్పూన్స్ వేయించుకొని ఇందులో యాడ్ చేసుకొని పౌడర్ చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ పౌడర్ని పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో మనం ముందుగా చింతపండు రసం తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోండి.
చూసారు కదా, చింతపండు రసం ఉడికించుకున్న తర్వాత చిక్కగా బాగా దగ్గరగా అయిపోయి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఇలా వచ్చిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 కప్ ఆయిల్ పోస్తున్నాను. ఇది కరెక్ట్గా గ్రామ్స్లో చెప్పాలి అంటే 180 గ్రామ్స్ ఉంటుందండి. మీరు ఎప్పుడైనా నిల్వ పచ్చడి పెట్టుకోవాలి అనుకున్నప్పుడు వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ యూజ్ చేసి పెట్టండి. అప్పుడు పచ్చడి ఎన్ని రోజులున్నా సరే పాడవకుండా ఒకే టేస్ట్ తోటి చాలా బాగుంటుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ములక్కాళ్ళు ఇందులో వేసుకొని ఫ్రై చేసుకుందాము. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఈ ములక్కాళ్ళను ఫ్రై చేసుకునేటప్పుడు మరీ ఓవర్గా ఫ్రై చేసుకున్నారంటే మనం కర్రీలో వేసుకుంటే ఎలా మెత్తగా అయిపోతాయో అలా అయిపోతాయి. అందుకని కొంచెం జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. మీరు ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ములక్కాళ్ళు జస్ట్ ఈ కలర్కి వస్తే సరిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత వీటిని మొత్తం తీసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోండి. మీరు ఈ ములక్కాళ్ళను తీసిన తర్వాత కొంచెం ఆయిల్ మిగులుతుంది కదా, దానిలోనే పోపు పెట్టుకుంటే సరిపోతుంది. పోపు పెట్టుకోవడానికి ఇందులో 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ పచ్చెనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, ఒక 10 పొట్టు తీసిన వెల్లుల్లి, 3 ఎండుమిర్చి, ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారక ముందే వేశారు అంటే పచ్చడి అయితే పాడైపోతుంది. అందుకని పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిగతావన్నీ వేసుకోవాలి. పోపు పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ములక్కాళ్ళు, పావు కప్పు ఉప్పు, పావు కప్పు కారం, చింతపండు గుజ్జు, అలాగే మెంతులు ఆవాలు కలిపి పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం కలిసే విధంగా ఒక్కసారి బాగా కలుపుకోండి. మీరు కలుపుకునేటప్పుడు ముక్క విరగకుండా కొంచెం జాగ్రత్తగా కలుపుకోండి. ఈ ములక్కాడ ఊరటానికి ఒక 2 రోజులు టైం పడుతుంది. అందుకని ఒక జార్లో కానీ బౌల్లో కానీ వేసి దీన్ని కదపకుండా పక్కన పెట్టేయండి. మూడో రోజు దీన్ని ఓపెన్ చేసి చూస్తే గుమ్మగుమ్మలాడిపోతూ మునక్కాయ బాగా ఊరిపోయి చాలా టేస్టీగా ఉంటుందండి. చూస్తేనే నోరూరిపోతుంది కదా, తింటే ఇంకా చాలా బాగుంటుంది. డెఫినెట్గా అయితే ఈ సమ్మర్లో ట్రై చేయాల్సిన రెసిపీ. సమ్మర్లో ఎక్కడ పట్టినా ములక్కాయలు దొరుకుతాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంట్లో ట్రై చేయండి. మీ ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఈ కొలతలతో ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనే నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి.
మీకు కానీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీలైతే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. Thanks for watching.